ప్రస్తుతం అనగా రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరి నాటికి గతంలో ఉన్న ఇరవై ఐదు ట్రాఫిక్ పోలీస్ స్టేషన్లు ముప్పై ఒకటికి పెరిగాయి. గతంలో ఇరవై నాలుగు ఉండేవి, ఇప్పుడు ముప్పై ఒకటికి పెరిగాయి అన్నమాట. అలాగే గతంలో ఐదు జోన్లే ఉంటాయి, ఇప్పుడు ఏడు జోన్లుగా ఏర్పాటు చేసి డెబ్బై మూడు ఠాణాలని హైదరాబాద్లో ఏర్పాటు చేశారు. అందులోని జోన్ల వారీగా చూస్తే సెంట్రల్ జోన్, ఇందులోనే నాలుగు డివిజన్లు ఉన్నాయి. అబిడ్స్, చిక్కడపల్లి, గాంధీనగరు, సైఫాబాద్. అబిడ్స్ డివిజన్లో పోలీస్ స్టేషన్లు ఏంటంటే Abids road P S station, Nampally. Chikkadpally డివిజన్లో చిక్కడపల్లి, ముషీరాబాద్. గాంధీనగర్ కొత్త డివిజన్లో గాంధీనగరు, దోమలగూడ కొత్తది, లేక్. సైఫాబాద్ డివిజన్లో సైఫాబాద్, ఖైరతాబాద్ పోలీస్ స్టేషన్లు అన్నమాట. మొత్తంగా ఈ డివిజన్లో తొమ్మిది పోలీస్ స్టేషన్లు. నెక్స్ట్ ఈస్ట్ జోన్లో కాచిగూడ డివిజను, చిలకలగూడ కొత్త డివిజను, ఉస్మానియా యూనివర్సిటీ కొత్తది, సుల్తాన్ బజారు. ఇందులోని పోలీస్ స్టేషన్లు అంబర్పేట, కాచిగూడ, లాలాగూడ, చిలకలగూడ, వారణాసిగూడ, ఉస్మానియా యూనివర్సిటీ, నల్లకుంట, అఫ్జల్గంజ్ ఒకటి, సుల్తాన్ బజారు, నారాయణగూడ. ఇప్పుడు నార్త్ జోన్లో బేగంపేట, గోపాలపురం, మహంకాళి, తిరుమలగిరి కొత్తది. నార్త్ జోన్లో పోలీస్ స్టేషన్లు బేగంపేట, బోయినపల్లి, తాడ్బండు, గోపాలపురం, తుకారాం గేటు, మారేడుపల్లి, రామ్ గోపాల్పేట, మహంకాళి మార్కెటు, బొల్లారం, తిరుమలగిరి, కార్ఖానా. ఇప్పుడు వెస్ట్ జోన్లో Banjara Hills, Jubilee Hills, Panjagutta, S R Nagar. ఇందులో Banjara Hills, Masab Tank, Jubilee Hills, Film Nagar, Panjagutta, Rahmat Nagar, S R Nagar, Borabanda. ఇందులో కొత్తవి ఏంటంటే ముసాబ్ ట్యాంక్ కొత్తదే, ఫిలిం నగర్ కొత్తదే, రహమత్ నగర్ కొత్తదే, బోరబండ కొత్తదే. సౌత్ జోన్లో చార్మినారు, ఫలక్నుమా, ఛత్రినాక, మీర్ చౌక్. ఇక్కడ పోలీస్ స్టేషన్ చార్మినారు, అన్స్ అన్సిల్ ఆలము, కామాటిపుర, ఫలక్నుమా, బహదూర్పుర, కాలాపత్తర్, ఛత్రినాక, మొగల్పుర, శాలిబండ, మీర్ చౌక్, భవానీనగర్, రెయిన్ బజార్. సౌత్ జోన్లో కొత్తవి పాతవి కలిపి నాలుగు డివిజన్లు ఉన్నాయి. అందులో చంద్రాయనగుట్ట, సంతోష్ నగరు, సైఫాబాదు, మలక్పేట్. ఇక్కడ పోలీస్ స్టేషన్లు చంద్రాయనగుట్ట, కంచన్బాగు, బండ్లగూడ, సంతోష్ నగరు, is Nagar, Madannapet, సైదాబాదు, మలక్పేట్, చాదర్ఘాట్, డబీర్పుర. సౌత్ వెస్ట్ కొత్తగా ఏర్పడింది. ఇందులోని డివిజన్లు ఆసిఫ్ నగరు, గోషామహల్, గోల్కొండ, కుల్సంపుర. ఇక్కడ పోలీస్ స్టేషన్లు హమయాన్ నగరు, హబీబ్ నగరు, ఆసిఫ్ నగరు, బేగం బజారు, షహీనా షహనాగంజ్, మంగళహాటు, టోలీ చౌకు, గోల్కొండ, లంగర్హౌస్, గుడిమల్కాపూరు, కుత్సల్పుర, చపుత్ర. ఈ విధంగా హైదరాబాద్లో ఏడు ఏడు జోన్లలో డెబ్బై మూడు ఠాణాలు ఉన్నాయి. అలాగే ముప్పై ఒకటి ట్రాఫిక్ ఠాణాలు.